హాయ్ అండి, welcome to S R Tailor channel అండి. నేను ఈరోజు చూపిస్తున్న వీడియో ఏమంటే, లైనింగ్ బ్లౌజు స్టిచ్చింగ్ చేస్తాం కదండి, అది బ్యాక్ పార్ట్ హెమ్మింగ్తో పని లేకుండా నడుం దగ్గర కానీ తర్వాత నెక్ దగ్గర కానీ హెమ్మింగ్ అనేది చేయకుండా లోపలే లైనింగ్తోనే ఫినిషింగ్ ఎలా ఇవ్వాలి అన్నది చూపిస్తున్నానండి. మామూలుగా అయితే హెమ్మింగ్కి పట్టి పెడతాం కదండి, ఆ పట్టి అలానే తీసుకొని దాన్ని ముందే లైనింగ్కి అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్నాక మనం పైన క్లాత్ వేసి మళ్ళా హాఫ్ ఇంచ్ అలా కుట్టు వేసేసి తిప్పి పైన కుట్టు వేసి కట్ చేసుకోవాలండి. తర్వాత నెక్ ఫినిషింగ్ వచ్చేసి వర్క్ వేయించిన బ్లౌజ్ కాబట్టి ఇది లైనింగ్ మీదనే, అంటే గ్రిప్ కోసమని సూదులు పెట్టానండి, అది కదలకుండా ఉంటుందని. మనము కట్ చేయకముందే అంటే లైనింగ్ అయితే నెక్ కట్ చేసుకున్నాను, దాని మీద పెట్టి ఆ లైనింగ్ నెక్ కట్ చేశాను కదా, ఈ పైన డిజైన్ ఉంది అలానే పెట్టి ఇది ఎలా ఉంటే అలా స్టిచ్చింగ్ చేసేసానండి. తర్వాత ఒక కాలు ఇంచు అట్లా వదులుకొని కట్ చేసుకొని కచ్చా వర్క్ చేసుకోవాలండి. అక్కడక్కడ కచ్చా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని నీట్గా లైనింగ్ అనేది బయటికి రాకుండా చూసుకుంటూ పై కుట్టు వేసుకోవాలి నెక్ దగ్గర. లైనింగ్ బయటికి కనపడితే బాగుండదు కదండి, దాని గురించి చూడండి ఫినిషింగ్ అయితే అయిపోయింది. ఇక సైడ్ అంతా స్టిచెస్ వేసి దీన్ని ఫినిషింగ్ చేస్తున్నాను. సెంటర్ క్లాత్ వచ్చింటుంది కదా రౌండ్ నెక్కి, ఇది లైనింగ్ ప్లస్ పైన క్లాత్ కూడా, ఆ రెండు మనం పిన్ను పెట్టి పెట్టాం కదండి, ఆ క్లాత్ తీసుకొని వేస్ట్గా పడేయకుండా దాన్నే డబల్ పట్టి సింగిల్ పట్టి వచ్చేలాగా స్టిచ్చెస్ చేశాను, చూపిస్తున్నాను చూడండి. ఇది బ్యాక్ పార్ట్లో వచ్చిండేది కదండి రౌండ్ షేపు, అందుకు దాన్ని ఏం కట్ చేయకుండా అలానే అవతల యువతల స్టిచ్చెస్ వేస్తున్నాను. డిఫరెన్స్ ఏమంటే డబల్ పట్టి దగ్గర క్లాత్ ఎక్కువ ఫోల్డింగ్ చేస్తున్నానండి, అది ఎందుకంటే మందంగా రావాలి కాబట్టి క్లాత్ ఎక్కువ ఫోల్డింగ్ చేశాను. సింగిల్ పట్టి దగ్గర కొంచెం తక్కువగానే వేసానండి. ఈ బ్యాక్ పార్ట్లోనే రెండు తయారైపోయాయి. చూడండి ఫినిషింగ్ ఎలా వచ్చిందన్నది. నేను అందరికీ అర్థమయ్యేలానే చూపించాను అనుకుంటున్నానండి. మీకు నీట్గా అర్థమైంటే కనుక నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.